Bachali Oats Pakodi కావాల్సిన ఐటమ్స్ ఏంటో ఇప్పుడు చూద్దాం. తరిగిన బచ్చలి కూర 1 కప్పు, శనగపిండి 1 కప్పు, తరిగిన ఉల్లిపాయ 1, ఓట్స్ అరకప్పు, తరిగిన పచ్చిమిరపకాయలు 2, తరిగిన కరివేపాకు కొద్దిగా, అల్లం తురుము 1 టీ స్పూన్, పాలు అరకప్పు, ఉప్పు తగినంత, కారం తగినంత, నూనె డీప్ ఫ్రైకి సరిపడా.
ఆనియన్స్,
ఇప్పుడు మనం అన్నీ కలుపుకొని పకోడీ వేసేసుకోవటమే కదా.
అవును.
మనమైతే ఆయిల్ హీట్ చేసుకుందామా?
తర్వాత పచ్చిమిర్చి, పచ్చిమిర్చి, కరివేపాకు,
ఓకే, ఓట్స్,
ఓట్స్, శనగపిండి,
శనగపిండి, ఇప్పుడు బచ్చల కూర.
బచ్చలి కూర, సాల్ట్,
ఓకే, కొంచెం కారం.
కొంచెం కారం.
ఆల్రెడీ పచ్చిమిరపకాయలు వేసాం కాబట్టి కొంచెం చూసి.
కారం కొంచెమే వేసుకోవాలి.
ఓకే,
కొంచెం ఒక హాఫ్ స్పూన్ అల్లం,
అల్లం తురుము. ఇప్పుడు ఇవన్నీ కలిపేయాలా? ఓకే.
పాలు కొంచెం కలుపుకోవాలి.
అంటే మొత్తం పాలతోనే కలపాలా?
ఎక్కువ శాతం పాలే వాడుతుంది.
పాలు కావాలనుకుంటే కొంచెం తడి చేసుకోవడానికి నీళ్ళు.
కొంచెం
ఓకే ఓకే, వేద్దామా? జాగ్రత్తగా వేసేయండి. ఆ బౌల్ ఇవ్వరా? ఓకే, చూసారు కదండి, వేడివేడిగా ఓట్స్ బచ్చలి పకోడీ రెడీ.